Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఈవినింగ్ స్నాక్స్ అయితే చేసుకుందామండి. ముందుగాల నేనైతే గోధుమ పిండితోనైతే గోధుమ పిండి ఆలు స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఈజీగా మనము టీ టైంలో ఇలా చేసుకొని తినొచ్చండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగాల ఒక కప్పు కప్పున్నర గోధుమ పిండి, మనకు స్నాక్స్కి సరిపడా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. తీసుకొని ఇందులో ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారము, ఒక చిటికెడంత ఓమ, అలాగే చిటికెడంత జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ నూనె వేసి ఈ పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. నేను చూపెట్టిన విధంగానైతే మనము చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇది మనం చపాతీ ముద్దలా కలుపుకొని పక్కకైతే పెట్టుకోవాలి.
చూడండి, ఇలానైతే బాగానైతే కలుపుకోవాలండి. కలుపుకొని ఇంకా ఈ పిండిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకైతే పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి మనము ఇంకా మనము ఈ ఆలుకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒకటి లేదా రెండు రెమ్మలు కరివేపాకుని చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. అలాగే కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి, వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇలా కొత్తిమీరని కట్ కట్ చేసి పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు ఆలుగడ్డలను అయితే మంచిగా మెత్తగా ఉడికించుకోవాలండి. నేను ఉడికించాను కానీ ఉడకలేదు, మెత్తగా ఉడకలేదు. మళ్ళీ దాని మీద పైన పొట్టు ఫీల్ చేసి మళ్ళీ ఉడకబెట్టిన, అయినా కూడా కొంచెం జారిపోయినట్టుగా అయినాయి. అందుకోసం అయితే నేను గ్లాస్ తోటి వత్తుతుంటే అస్సలు ఇదేంటి మెత్తగా కావట్లేదు, ఇక చేయితోటి అయితే కాలుతుంది. కొంచెం చల్లారినాక ఇంకా మిక్సీ జార్లో వేసి మిక్సీకి అయితే పడతామని ఇంకా మిక్సీ జార్లో నాకు అయితే తీసుకుంటున్నాను. చూడండి, నన్ను గ్లాస్ తోటి అయితే పొట్టు పొట్టు ఆడుకుంటున్నాయి. అంటే నేను గ్లాస్ తోటి తోటి ఇలా నలగొట్టేసరికి అవి ఇలా అని ఇరిగిపోతూ ఉన్నాయి. ఇంకా వీటిని అయితే ఒక పేస్ట్ లాగానైతే పట్టుకుంటున్నాను. ఆలుగడ్డలు, అలాగే కొత్తిమీర, పుదీనా, కొంచెం మసాలా, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా మెత్తగానైతే పేస్ట్ అయితే పట్టుకున్నాను. ఇలా పేస్ట్ అయితే పట్ పక్కకైతే పెట్టుకున్నాను. మనకు అంతలో పిండి కూడా నానింది, చపాతీ పిండి. ఓకేనా. ఇంకా వీటిని ఇలా బాగా ప్రెస్ చేసి ఇంకా వీటిని నాలుగు భాగాలుగానైతే చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న మనము చపాతీ ముద్దకి ఎంత యూజ్ చేస్తామో అంతనైతే తీసుకోవాలి. అండ్ నాలుగు పీసెస్గా అయితే వచ్చేసి నాలుగు లేదా ఐదు పీసెస్గా చేసుకున్నాను. చేసుకున్నాక వీటిని ఇంకా మంచిగా కింద పిండి వేసి, అడుగు భాగాన పిండి వేసి చపాతీని అయితే చేసుకోవాలి. నేను చూపెట్టే విధంగానైతే చేయండి. వీడియో మొత్తం చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇలా చపాతీ చేసుకోవాలి.
ఇలా చపాతీని అయితే చేసుకోవాలండి. ఇలా చపాతీ చేసుకున్నాక మనము ముందుగాల రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆలు మసాలా పేస్ట్, ఈ పేస్ట్ని అయితే దీని మీద ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకొని ఇలా పలుచగా స్ప్రెడ్ చేయాలి. ఎక్కడన్నా మనకు అవి ఆలుగడ్డలు మెదగకుంటూ ఉంటాయి కదా, అవి అయితే తీసేయాలి. చిన్న చిన్న పీసులు ఉన్నా కూడా తీసేసి ఇంకా ఇలా చపాతీకి మొత్తం అయితే ఇలా అప్లై చేసుకోవాలి. బాగా మందంగా కాదండి, పలుచగానే అప్లై చేసుకోవాలి. చేసుకున్నాక నేను చూపెడుతున్న విధంగా ఇలా రోల్ అయితే చేసుకోండి చపాతీని. చూడండి ఎంత నిదానంగా చేస్తున్నానో. మనము ఇలా మిక్సీలో పట్టిన పేస్ట్ కాకుండా మనము డైరెక్ట్ మనము ఇట్లా చేయితోటి చేయితోటి పిసికితే మనకు కొంచెం ఆలు పేస్ట్ అనేది కొంచెం తిక్కుగా గట్టిగా వస్తుంది. అలానైతే ఇంకా బాగుంటాయండి. నేనైతే ఇలా మిక్సీలో పట్టేసరికి కొంచెం పేస్ట్ అనేది లూజ్ అయింది, కానీ ఇవి రోల్స్ అయితే ఎంత టేస్ట్ ఉన్నాయంటే చాలా రుచిగా ఉన్నాయి. ఇంకా దీన్ని ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా రోలింగ్ మొత్తం చేసుకున్నాక ఇట్లా నేను చూపెట్టిన విధంగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, కట్ కట్ చేసుకొని వీటిని కొంచెం ఇలా నేను చూపెట్టిన విధంగా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. బాగా గట్టిగా ఒత్తొద్దండి, మీద మీద ఒత్తితే మనకు ఈ చపాతీ రోల్స్ అనేటివి ఒక్కొక్క దానికి విడిపోకుండా మంచి రోలింగ్ షేప్ అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా చూస్తూ ఉండండి ఎలా చేస్తున్నానో. రోల్స్ అయితే ఇలా రెడీ అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ మిగిలిన ప్రాసెస్ కూడా సేమ్ అదే విధంగా అందరికీ చపాతీ చేయొచ్చు కదా, అదే చపాతీ చేసి అందులో పేస్ట్ పెట్టి నేను చూపెట్టిన విధంగానైతే ఇలా మధ్య మధ్యలోకైతే కట్ చేసుకోండి.
ఇలా రోలింగ్స్ మొత్తము చే రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి.
ఇదైతే కొంచెం స్పీడ్ మోడ్లోనైతే పెట్టాను, చూస్తుండండి.
ప్లేట్లోకి.
తీసుకున్నాక మనము ఇంకా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలండి. ఒక బాండ్లీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడు నూనె పెట్టుకొని, నూనె బాగా వేడయ్యాక ఈ రోలింగ్స్ ఉన్నాయి కదా మనకు, ఆలు రోలింగ్స్ అంటారు, ఆలు రోల్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను చూపెట్టిన విధంగానైతే డీప్ ఫ్రై చేసుకోండి. కమ్మ కమ్మగా ఉంటాయి. టీ తాగుతూ ఒక్కొక్క స్నాక్స్ని తిన్నామంటే ఇంకా మనం ఈ ప్రపంచాన్నే మర్చిపోతాం, అంత రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా వీటిని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ రోల్స్ని అయితే ఇలా వేయించుకొని ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మిగిలినవి కూడా అలానే వేయించుకోవాలండి. ఇదే కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మనకు ఎంతో రుచికరమైన ఆలు రోలింగ్స్ అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. చాలా తొందరగా ఒక పదే పది పదిహేను నిమిషాలలో మనకు ఈ స్నాక్ రెసిపీ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.